నమస్తే, నేను మిచారి, Akshara Media కు స్వాగతం. Hydraa ఇది హైదరాబాద్లో అంటే తెలంగాణలో భారీగా వినిపిస్తున్న పేరు. ఎందుకంటే అక్రమ నిర్మాణాలను తొలగించడం కోసం ఏర్పడే ఒక సంస్థ Hydraa. ఈ Hydraa నిర్వహణ ప్లస్ కార్యాలయ నిర్వహణ, ఈ వాహనాల కొనుగోలు, వాటి కోసం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం యాభై కోట్లు మంజూరు చేసిందండి. పురపాలక శాఖ జీవో జా విడుదల చేస్తూ డబ్బుల్ని జీవో జారీ చేసింది. అంటే కూల్చివేతలకు ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్న ఖర్చు డబ్ యాభై కోట్లు. మరి అయ్యే నిర్మాణాలని, భవనాలు నిర్మించడానికి అయ్యే ఖర్చు ఎంత తెలుసా? దీనికి పది రెట్లు ఉంటుంది. అంటే యాభై కోట్లు మనం వెచ్చించి దానికి పదింతల నిర్మాణాలను కూల్చివేస్తుంది ఈ Hydraa. వాస్తవానికి మరి ఈ Hydraa కూల్చివేసే నిర్మాణాలన్నీ కూడా ఈ పాలకులకు, ఈ అధికారులకు తెలియకుండా జరిగినాయా? వాళ్ళ కళ్ళ ముందునే జరిగినాయి, వాళ్ళు చూస్తుంటేనే జరిగినాయి. ఆ రోజు కళ్ళు మూసుకున్న ఈ అధికారులు కానివ్వండి, పాలకులు కానీ ఈ రోజు కళ్ళు తెరిచి యాభై కోట్లు ఖర్చు పెట్టి వందల కోట్ల రూపాయల విలువ చేసే నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారు. అంటే కూల్చివేతలకు కూల్చివేసేందుకు అయ్యే ఖర్చు యాభై కోట్లు. అంటే ఆ సిబ్బంది కావచ్చు, ఆ కార్యాల నిర్వహణ కావచ్చు, వాహనాల కొనుగోలు కావచ్చు, ఇక వాళ్ళ జీతభత్యాలు ఎట్లా ఉండే ఉంటాయి. ఇంత ఖర్చు చేసి ఇప్పుడు కూల్చున్న ఈ పాలకులకు, ఈ పాలకులు అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మారచ్చు, కానీ అధికారులు మారరు కదా. ఈ పురపాలక శాఖ కానివ్వండి, ఈ మన hyderabad municipal corporation అధికారులకు కానివ్వండి, ఈ కళ్ళు తెలియకుండా, కళ్ళ ముందు జరగకుండా, కళ్ళ గంతలు కట్టి మరి నిర్మాణాలు జరిగినాయా? ఇలా అందరూ చూస్తుంటేనే జరిగినాయి. అక్కడ డబ్బున్నోళ్ళను లేకపోతే పలుకొడిన వాళ్ళను ఆ రోజు నిర్మాణం జరుగుతుంటే కళ్ళు మూసుకున్న ఈ అధికారులు వాళ్ళు హాయిగా తడిగుడ్డేసుకొని పడుకుంటే, ఈ నిర్మాణాలు చేపట్టి నిర్మించిన వాళ్ళు మాత్రం ఈరోజు ఏది అవస్థల పాలు కావాల్సింది. ఆ అవస్థల పాలు చేయడానికి ప్రభుత్వం చేస్తున్న ఖర్చు యాభై కోట్లు, కూల్చివేతలకే యాభై కోట్లు ఖర్చు చేస్తుంది. ఒకసారి ఊహించుకోండి, కట్టడం ఎందుకు? కట్టింది ఎవరైనా కానీ కదా, వీళ్ళు కట్టడం చూసిన వాళ్ళు వీలే కదా. నిజంగా అమాయకులకే ఈ ఏది ఇప్పుడు బలి అవుతున్నారు. నిజంగా డబ్బుండి పలుకుబడి ఉండి ప్లాట్ చేసి ఏది బిల్డర్గా ఉండి అపార్ట్మెంట్ కట్టి అమ్ముకున్న అందరూ బాగానే ఉన్నారు. వాటిని కొనుక్కున్న అమాయకులైన ప్రజలు మాత్రం ఇప్పుడు యాభై కోట్లు పెట్టి వాళ్ళని ఇబ్బందుల పాలు చేసే ప్రయత్నం చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం.